మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఈ శ్రేష్టమైనటువంటి మరొక దినమున ఈ ప్రభు యొక్క సన్నిధిలోనికి ఈ సిద్ధపాటు దినమందు ప్రభు పాదాల చెంతకు చేరి వచ్చుటకు ప్రభు మనకిచ్చిన ఈ భాగ్యముకై ప్రభునామానికే మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. దయచేసి యూదా పత్రిక పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. The book of Jude seventeenth, eighteenth and nineteenth words. అయితే ప్రియులారా, అంత్యకాలమునందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులుందరని మన ప్రభు అయిన యేసుక్రీస్తు అపోస్తులు పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకునుడి. అటివారు ప్రకృతి సంబంధంలో ఆత్మ లేని వారునయుండి భేదములు కలగచేయుచున్నారు. నిజమే ప్రియులారా, ఇక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, అంత్యకాలంలో తమ భక్తిహీనమైనటువంటి దురాశల చొప్పున నడుచు పరిహాసకులు ఉంటారు అని దైవజనుడైనటువంటి మరి యాకో యూదా చక్కటి మాట రాస్తూ ఉన్నాడు. అంత్యకాలంలో ప్రియమైనటువంటి వారులరా, భక్తిహీనమైనటువంటి దురాశల చొప్పున నడు నడుచుకొను పరిహాసకులు అని అక్కడ రాయ రాస్తున్నాడు. ఈ సంగతులు ఎవరు చెప్పారు అంటే, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అపోస్తులు పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకునుడి అంటున్నాడు. ఏమిటి వీళ్ళల్లో ఉన్నటువంటి మనము నేర్చుకోవాల్సిన శ్రేష్టమైన సంగతులు అంటే, చాలామంది అంత్యకాలంలో భక్తిహీనమైనటువంటి దురాశల చొప్పున నడుచుకును పరిహాసకులు పరిహాసకులు ప్రియమైనటువంటి వారులరా, భక్తి లేని వారే ఆత్మ సంబంధమైన సంగతులు తెలియక తమ దురాశల చొప్పున నడుచుకొను పరిహాసకులు. బైబిల్ చెబుతుంది, చాలామంది ఈరోజు వారి ఆత్మీయ జీవితాలలో భక్తి లేని వారై, పరిపూర్ణమైనటువంటి భక్తి లేని వారై, దైవిక సంబంధమైనటువంటి సంగతులు ఎరగని వారై, ఓ ఉపదేశమును ఎరగని వారై, ఏదో ఒకటి ఇచ్చికప మాటలు చెప్పి ఆ దురాశ దురాశను మరి దురాశ చొప్పున నడుచుకొను పరిహాసకులు అంటే దురాశ చొప్పున బైబిల్ చెబుతుంది. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఏమిటి అంటే దురాశ అంటే దురాశ గర్భం ధరించి పాపమును కంటుంది, పాపము పరిపక్వమై మరణాన్ని కంటుంది. దురాశ అంటే చెడ్డ ఆశ, ఏవేవో ఆశలు, ఏవేవో ఆశలు. ఈరోజు సేవ కంటే కూడా ఆ సేవకులు చాలామంది, దేవుని బిడ్డలు చాలామంది వాళ్ళు దురాశలు తీర్చుకుంటున్నారు. చెడ్డ ఆశలు తీర్చుకుంటూ భక్తిహీనులై దురాశల చొప్పున నడుచుకొనుచు పరిహాసము చేస్తున్నటువంటి అనుభవాలు ఉన్నాయి. ఆత్మ సంబంధమైనటువంటి వారిని, ఓ దైవభక్తి కలిగినటువంటి వారిని, ప్రభు చిత్తాను చొప్పున నడిచేటటువంటి వారిని దురాశ పరులైనటువంటి వారు పరిహాసించుచూ ఉన్నారు. వాక్యం మనం గమనించగలుగుతున్న మంచి మాట ఏమిటంటే, మనకి బాగా తెలుసు, ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో శారా ఇస్సాకును కన్నది. ఇస్సాకును కనినప్పుడు అబ్రహాము ఒక పెద్ద విందు చేస్తూ ఉన్నాడు. చేస్తున్నటువంటి విందు జరుగుతున్నప్పుడు మనం వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే ఇస్మాయేలు ఇస్సాకును చూచి పరిహసించాడు అని చూస్తున్నాం. ఆ మాటను ఒకసారి చదువుదామా దయచేసి? దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం, ఎనిమిదవ వాక్యం నుంచి, ఆ పిల్లవాడు పా పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. అప్పుడు అబ్రహామునకు ఐగుప్తురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట శారా చూచెను. పరిహసిస్తున్నాడు, హేళన చేస్తున్నాడు. ఎవరిని? వాగ్దాన పూర్ణుడైనటువంటి, వాగ్దాన సంబంధమైనటువంటి ఇస్సాకును ప్రేమైనటువంటి వారులరా, వాగ్దానము లేని ఇస్మాయేలు పరిహసించుచూ ఉన్నాడు. ఈరోజు కూడా సరిగ్గా అదే జరుగుతుంది. చాలామంది భక్తి లేని వారు, వాగ్దానము లేనివారు, పిలుపు లేనివారు, పరిశుద్ధత లేనివారు, ఆత్మీయత లేని వారును, ఆ ఆత్మ సంబంధమైన సంగతుల చేత నడిపించబడని వారు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే భక్తిహీనులైనటువంటి వారు తమ దురాశల చొప్పున నడుచుకొని వారు ఆత్మ సంబంధులైన వారిని పరిహసించుచూ ఉన్నారు. చాలామంది ఈరోజు ప్రియమైనటువంటి వారులరా మనం చూస్తుంటే పరిహాసం పరిహాసం చేస్తూ ఉన్నారు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే సంసోను ప్రియమైనటువంటి వారులరా, ఆ ఫిలిష్తీయులు గుడ్డివాణ్ణి చేశారు. గుడ్డివాడైనటువంటి సంసోనుని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వాళ్ళు ఒక వేడుకగా చూస్తున్నారు, పరిహసించుతున్నారు అని ఆ వాక్యాన్ని మనం చదువుదామా? న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయము దయచేసి ఇరవై ఐదో వాక్యాన్ని మనం చూస్తూ ఉంటే, వారి హృదయము వారి హృదయములు సంతోషముతో నిండి ఉండగా వారు మనము పరిహాసము చేయుటకు సంసోనును పిలిపించుదము రండని సంసోనును బందీ గృహము నుండి పిలిపించి పిలవనంపించిరి. వారు అతనిని చూచి గుడి స్తంభముల మధ్యన అతన్ని నిలవబెట్టి పరిహాసము చేసెను. ప్రియులారా గమనిద్దాం, ఎవరితోనో అభిషేకంతో నింపబడిన వాడు, కృపతో నింపబడినవాడు, నాజీరుతనంతో నింపబడినవాడు. ఈ నాజీరుతనంతో నింపబడిన అతని బలహీనతను బట్టి, అతని అవిధేయతను బట్టి తన అభిషేకం పోగొట్టుకున్నాడు. కానీ ఆ నాజీరుతనమును పోగొట్టుకోవాలా, దేవుని పిలుపును పోగొట్టుకోవాలా, దైవ సంబంధమైనటువంటి సంగతులు ఏదో తన జీవితాన్ని కట్టుకున్నట్టు పోగొట్టుకోలేదు. ప్రియులారా, బలహీనుడైనటువంటి బలహీనుడైనటువంటి సంసోనును వారి మధ్యలో నిలవబెట్టి పరిహాసం చేస్తున్నారు. ఎవరు? అదిగో ఎప్పుడైతే పరిహసించుతూ ఉన్నాడో తన జీవితంలో పశ్చాత్తాపపడ్డాడు. ప్రభువా, ఈ ఒక్కసారి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, వీళ్ళు పరిహసించుతున్నారు స్వామి, ఒక్కసారి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రభు సన్నిధిలో కన్నీరు విడిచాడు. పరిహసించుచున్న వారిని ఆ దాగోను గుడికి మూల స్తంభములైనటువంటి ఆ రెండింటిని ఒక్కసారిగా నెట్టి పడివేస్తే పరిహసించిన వారందరూ హతులాయను. నేనంటాను, నీవు ఆత్మ సంబంధమైన సంగతులు కలిగినటువంటి వారిని, దైవ దర్శనము కలిగిన వారిని, దేవుని పిలుపు కలిగినటువంటి వారిని పరిహసిస్తున్నావేమో. భక్తిహీనత కలిగినటువంటి నీ జీవితంలో ఆత్మచేత నడిపించబడేటటువంటి వారిని, దురాశలు తీర్చుకుంటున్న నీ జీవితంలో ఆత్మ సంబంధమైన వారిని చూచి పరిహసిస్తున్నావేమో, జాగ్రత్త. దయగలిగిన దేవుడు ఓ ఆత్మ సంబంధమైన వారిని ఎంత మాత్రమో ఆయన విడిచిపెట్టడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో ఎంత మాత్రం ఎంత మాత్రము మనం కృంగకూడదు. నేనంటాను, ఏ స్థితిలో నుండి మనం పడిపోయామో ఆ స్థితిలో నుండి మనం మరలా మనము ప్రభు కొరకు నిలవబడగలిగితే చాలు, నా దేవుడు రెండంతల అభిషేకమునివ్వగలిగిన వాడు, రెండంతల కృపనివ్వగలిగిన వాడు, నిన్ను బలపరచగలిగిన వాడు. నిన్ను ఎవరు పరిహసించుతున్నారో, నిన్ను ఎవరు హింసించుతున్నారో, నిన్ను ఎవరు వ్యర్థముగా మాట్లాడుతున్నారో, ఆ వ్యర్థముగా మాట్లాడేటటువంటి వారి కన్నుల ఎదుటే నా దేవుడు తన ఆత్మ చేత నిన్ను బలపరిచి స్థిరపరిచి గొప్ప కార్యం చేసి నీ తలను ఆయన పైకెత్తుతాడు. ఆయన నీ తలను పైకెత్తాలి అంటే నా ప్రభు పాదాల చెంతకే. ఏ స్థితిలో నీవు కృంగి ఉన్నావో, కృంగిన నీ జీవితంలో ప్రభు పాదాల చెంతకు రావాలా. పరిహసించుతున్నారా? పరిహసించుతున్నారా? అవమానముగా మాట్లాడుతున్నారా? దిగులు పడకు. ప్రభు నీ పాపములను క్షమించగలిగిన వాడు, నీ దోషములను క్షమించగలిగిన వాడు, నీ అతిక్రమములన్నిటినీ తొలగించగలిగిన వాడు నా ప్రభు. అందుకే సంసోనును బలపరిచిన దేవుడు నిన్ను కూడా బలపరచగలడు. దానియేలును బలపరిచిన దేవుడు నిన్ను కూడా బలపరచగలడు. షద్రకు మేషాకు అబేద్నెగోలను శత్రువుల ఎదుట తలను పైకెత్తిన దేవుడు నిన్ను కూడా పైకెత్తగలడు. భక్తిహీనులు తమ దురాశల చొప్పున నడుచుకుంటున్నారే, వాళ్ళను చూచి మనం కృంగిపోనవసరంలా. మనం కలిగిన ఆత్మీయతలో ప్రభు సన్నిధిలో నుండి ఎక్కడ తొలగిపోయామో, ఏ బలహీనతతో ఉన్నామో ఆ స ఆ సంగతులను ప్రభు సన్నిధిలో మనం చెప్పుకోగలిగితే, ప్రభు నా బలహీనత ఇదయ్యా, నా దోషం ఇదయ్యా, నా అపరాధం ఇదయ్యా అని ప్రభు సన్నిధిలో మనం చెప్పగలిగితే చాలు. నా దేవుడు ప్రేమినటువంటి వారులరా, నీ జీవితాన్ని విప్లవాత్మకముగా మార్చి పరిహాసకులందరినీ నీకు దూరము చేయగలడు. మనం ఇందాక చూసాం, ఇస్మాయేలు ఇస్సాకును చూచి, వాగ్దాన సంబంధమైనటువంటి వ్యక్తిని చూచి అంటున్నాడు, పరిహసించుతున్నాడు. శారా అంటుంది, ఇదిగో ఈ ఇస్మాయేలు నా దగ్గర ఉండకూడదు, పంపించే ఇక్కడి నుంచి. వేదన పడుతున్నాడు అబ్రహాము. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు అబ్రహాం. కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో శారా నీతో చెప్పినది చెయ్యి.
నేనంటాను, నిన్ను ఎవరైతే పరిహసించుచూ ఉన్నారో ఆ పరిహసించు వారిని నీకు దూరముగా చేయగలిగిన వాడు నా ప్రభు. నిన్ను ఎవరైతే పరిహసించుచున్నారో సంసోను పరిహసించినట్లుగా నిన్ను పరిహసించిన వారిని ఆయన లేకుండా చేసే దేవుడు. దిగులు పడకు, ప్రభు పాదాల చెంతకరా. ప్రభు నా బలహీనతను తొలగించయ్యా, నన్ను నన్ను కనికరించయ్యా, నా దీనస్థితిని జ్ఞాపకం చేసుకో ప్రభు అని ప్రభు పాదాల చెంతకొద్దామా? ప్రియులారా, ఆ మాటను ఒక్కసారి, పరిహాసకులు ఉంటారు, పరిహాసకులు ఉంటారు. ఈ పరిహాసకులు ఏం చేస్తారు? ఆ పంతొమ్మిదవ వాక్యంలో ఇంకొక మాటని మనం చదువుదాం ప్రియమైనటువంటి వారులారా. పదిహేడు నుంచి, అయితే ప్రియులారా, అంత్యకాలమందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచుకుని పరిహాసకులు ఉందురని మన ప్రభు అయిన యేసుక్రీస్తు అపోస్తుల పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకునుడి. అట్టివారు, ఆ పరిహసించు వారు ఎట్లాంటి వాళ్ళు అంటే ప్రకృతి సంబంధులు. అంత మాత్రమే కాదు, ఆత్మ లేని వారునైండి భేదములు కలగజేయువారు. ప్రకృతి సంబంధులు అంటే ప్రకృతి ప్రకృతి ధర్మాన్ని పాటించేవాళ్ళు. ప్రకృతి ఇది జరిగిద్దా జరగదా, సాధ్యమా సాధ్యము కాదా అని బేరీజు వేసుకునేవాళ్ళు ప్రకృతి సంబంధులు. నేనంటాను, ప్రకృతి సంబంధులైనటువంటి వారు గూర్చి నువ్వేం దుఃఖపడిన అవసరంలా. వాళ్ళు నీ కన్నులకు కనిపించకుండా దూరముగా దూరముగా తోలివేయబడతారు. ఆత్మ లేని వారునయండి ప్రకృతి సంబంధులంట. రెండవది ఆత్మ లేని వారునయుండి, ఆత్మ లేని వారు, అభిషేకము లేని వారు, అభిషేకము లేని వారు, ఆత్మలతో నింపబడని వారు. చాలామంది వారి వారి జీవితాలలో ఆత్మతో నింపబడిన వారిని చూచి ఆ పరిహసిస్తారు. కారణం ఏమిటంటే వారు ఆత్మతో నింపబడలేదు కనుక. ఆత్మ చేత నింపబడిన వారిని చూచి పరిహసిస్తారు. దుఃఖపడకు, నిన్ను పరిహసించు వారిని నా దేవుడు దూరపరుస్తాడు. నిన్ను పరిహసించు వారిని ఆత్మ సంబంధముగా ఆనందించుచున్న నీ జీవితంలో నిన్ను పరిహసించు వారిని ఇక మీదట లేకుండా చేసే దేవుడు మన దేవుడు.
ఆత్మ లేని వారునండి. అక్కడ రాయబడిన ఇంకొక మాట ఏమిటంటే భేదములు కలగజేస్తారు. భేదాలు ఈరోజు చాలామంది జీవితాలలో భేదాలు, భాషాభేదం, కులభేదం, మతభేదం, ప్రాంతీయ భేదం, రకరకాల భేదాలు, రకరకాల భేదాలు. నేనంటాను, ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని వాక్యం సెలవిస్తుంటే, ఈ ప్రకృతి సంబంధులైన వాళ్ళు, ఈ దురాశ పరులైనటువంటి వారు, ఈ అపహాసకులైనటువంటి వారు భేదములు కలగజేస్తున్నారు. మనదంతా ఒక భాష, మన కులం అంతా ఒకటే, మన ప్రాంతం ఒకటే, మన భాష ఒకటే. నేను అంటాను, భేదాలు కలగజేసేటటువంటి వారిలో నుండి మనం ఏమైపోవాలంటే దూరముగా వెళ్ళాలని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మన ఆత్మీయ జీవితంలో ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, పూర్వమందు ఈ సంగతులు జరుగుతాయని యేసుక్రీస్తు నందు అపోస్తులులైన వారు మనకు ముందుగానే చెప్పారు, మనకు ముందుగానే చెప్పారు. ఈ విషయంలో మనం తొందరపడిన అవసరంలా, మనం ఇబ్బంది పడిన అవసరంలా, మన తత్తరపడిన అవసరంలా. ఇవన్నీ జరుగుతాయని అపోస్తులు పూర్వమంది ప్రవచన రూపకంగా చెప్పేశారు. మీ జీవితంలో ఇంకా ప్రియమైనటువంటి వారిలో ఏదో జరుగుతుంది, నాకు ఇబ్బంది కలుగుతుంది, భేదాలు కలిగజేసేటటువంటి వాళ్ళని చూచి, ఇబ్బందులు కలుగజేసేటటువంటి వాళ్ళని చూచి ఒకవేళ తత్తరపడుతున్నావేమో, నీ ఆత్మీయ జీవితాన్ని క్రమపరచు. ప్రభు నిన్ను విడిచిపెట్టడు, ప్రభు నిన్ను విడిచిపెట్టడు. దేవుని కొరకు జీవించేటటువంటి మంచి మనసు కలిగిన వ్యక్తివి, వాగ్దాన సంబంధమైనటువంటి వ్యక్తివి నీవు, ఆత్మచేత నింపబడిన వ్యక్తివి నీవు. ఇంకా ఏ బలహీనత ఉందో ప్రభు సన్నిధిలో, ఈ ఉదయకాలంలో ప్రభు సన్నిధిలో నీవు ఒప్పుకొని విడిచిపెట్టి నువ్వు పొందినటువంటి ఆ పిలుపును, ఆ దర్శనమును, ఆ ఆత్మను, ఆ అభిషేకమును, ఆ కృపను నువ్వు పోగొట్టుకోకుండా ప్రభు కొరకు బ్రతుకు. నా దేవుడు నిన్ను తలగా నిలపగలిగిన దేవుడు, నీ పరిస్థితులను మార్చగలిగిన దేవుడు నా దేవుడు కనుక ప్రభు సన్నిధిలోనికి వద్దాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో ఈ ఉదయకాలములో మీ పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చి ఉన్నారు. కృపతో జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు. నిజమే, అంత్యకాలములో తండ్రి ఎదుగో ప్రభు నాయన మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగానే అయ్యా భక్తిహీనులనయ్యుండి దురాశ పరులనయ్యుండి తండ్రి ఎదుగో ప్రభువా అపహాసకులు పరిహాసకులు ఉంటారని మీ సేవకుల వల్ల అపోస్తుల వల్ల మాకు ముందుగానే బోధించారు. ఎక్కడ మమ్మల్ని పరిహసించుచూ ఉన్నప్పుడు ఎక్కడ తత్తరపడక, ఎక్కడ ప్రభువ నాయన అధైర్యపడక మీ వాగ్దానాలను బట్టి మీ శ్రేష్టమైనటువంటి తండ్రి ఇదిగో ప్రభువ ప్రవచనాలను బట్టి మా జీవితాలు ఇంకా కట్టుకొని మీ పాదాల చెంత నిలుచుటకు తగిన కృప కనికరముతో నింపమని మీ సన్నిధిలో వేడుకొనుచున్నా తండ్రి. ఇదిగో ప్రభువ, ఒక దినమున మమ్మలను పరిహరి పరిహసించు వారిని దూరపరుచు దేవుడు వినేందుకు స్తోత్రాలు. మమ్మలను పరిహరించు వారిని తండ్రి ఇదిగో ప్రభువా లేకుండా చేయు దేవుడు వినేందుకు స్తోత్రాలు. ఆ విధముగా గతంలో చేశారు, ఇక మీదట కూడాను మీరు చేయుటకు సమర్థుడమైన దేవుడు అని మీ హస్తాల్లో సమర్పించుకుంటున్నాం. దీవించండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ పరిహసించువారు మా జీవితాల్లో ఎక్కడ ప్రభువా అయ్యా భేదములు కలగజేస్తూ ఉండగా ఆత్మ లేని వారినైండి ప్రభువా ఓ తండ్రి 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 నాయన మీ చిత్తానికి దూరం చేయాలని పలు విధములుగా ప్రభు ప్రయత్నిస్తుండగా ఎక్కడ అధైర్యపరచబడక మీ పాదాల చెంత నిలిచి మీ సన్నిధిలో మీ కొరకు సాక్షులుగా నిలుచుటకు తగిన కృప దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయండి అయ్యా. ఇదిగో ప్రభా, ఈ దినమంతయు మా బిడ్డల యొక్క పనిబాట్లో రాకపోకట్లో కాపుదల దయచేయండి. మీ సన్నిధిని తోడుగా ఉంచండి. పొంచి ఉన్న కీడపాయలన్నీ తొలగించండి. వారు చేస్తున్న చేతి పనులను, వ్యాపారాలని, ఉద్యోగాలన్నిటినీ యేసు నామములో మీరు దీవించి నానాటికి ఫలప్రదంగా మార్చి మేము కలిగిన అభిషేకమును కృపను అంతవరకు మీ పాదాల చెంత నిలుచుట కృప దయచేయండి. ఎక్కడ తత్తరపాటు తండ్రి లేకుండా ఓ స్థిరులమై మీ పాదాల చెంత నిలుచు కృప దయచి బలపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోకి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయనే ధైర్యపరిచి ముందుండి నడిపించి క్షేమాన్ని సమాధానములతో ప్రభువే మనల్ని నింపి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.